ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, రాష్ట్ర విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ సార్ గారికి మన ఉద్యోగ, ఉపాధ్యాయ, కదిరి నియోజకవర్గ ప్రజలు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నారా లోకేష్ సార్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రమంతా తిరిగి రాష్ట్రంలోని సాధారణ ప్రజల అన్ని వర్గాల యొక్క సమస్యలను, సాధక బాధలను విని యువత, మహిళలు, ఉద్యోగులు, రైతులు ఇట్లా అన్ని వర్గాల వారి సమస్యలు విని వారి యొక్క సమస్యలనే అజెండాగా తీసుకొని, మేనిఫెస్టోగా తీసుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని మెజారిటీతో గెలిపించినటువంటి పాత్ర, అందులో కీలక పాత్ర మన నాయకుడు నారా లోకేష్ సార్ గారిది. మరి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినారో ఆ విషయాలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ యొక్క సమాజంలో విద్య, వైద్యం, ఆరోగ్యం ప్రధానము. ఇందులో చాలా కీలకమైనటువంటి విద్యాశాఖను మంత్రిగా ఎప్పుడైతే నారా లోకేష్ సార్ ఎంచుకొని ఇందులో అనేక కీలక సంస్కరణలు అమలు చేశారు ఎన్నో. ముఖ్యంగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ యొక్క వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేయడము, దాన్ని సంస్కరించి ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించడము, మోడల్ ప్రైమరీ స్కూళ్ళు తీసుకురావడము, అలాగే ఈ యొక్క ఉపాధ్యాయులందరూ కోరుకుంటున్నటువంటి ఆ యొక్క పారదర్శకమైనటువంటి బదిలీలు వారి యొక్క అభిష్టానికి అనుగుణంగా ఒకవైపున వెబ్ కౌన్సిలింగు, మరోవైపున ఈ యొక్క మాన్యువల్ కౌన్సిలింగు నిర్వహించడము, రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే ఈ ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఖాళీలను ఎందరో నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అలాంటి పదహారు వేలకు పైన పైగా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేసి ఆ యొక్క వారి కుటుంబాల్లో వెలుగులు నింపడము, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ యొక్క ప్రాథమిక పాఠశాలలు మరియు ఉన్నత పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి మరియు ప్రైవేట్ పాఠశాలను కూడా ఈ యొక్క తల్లికి వందనం ద్వారా ఆర్థిక సహాయం అందించడం, ప్రతి ఒక్క విద్యార్థికి ఆ యొక్క ఆర్థిక సహాయం అందించడము, అదేవిధంగా పాఠశాలలకు వచ్చే ఈ యొక్క పేద విద్యార్థులు పోషకాహార పోషకాహార లోపంతో బాధపడుతున్నారని చెప్పేసి వారికి ఈ యొక్క డొక్కా సీతమ్మ పథకం ద్వారా పౌష్టికాహారం అందించడము, వారానికి ఐదు రోజులు కోడిగుడ్లు అందించడము, పాఠశాలకు వచ్చే ప్రతి విద్యార్థికి ఈ ఉచిత పాఠ్యపుస్తకాలు ఇవ్వడము, ఆ యొక్క యూనిఫామ్ ఇవ్వడము, స్కూల్ బ్యాగ్ ఇవ్వడము, షూస్, బెల్ట్, ఇలా అన్ని రకాల వసతులు కల్పించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తున్నారు. మరో విధంగా IT శాఖను కూడా ఏమాత్రము ఒకవైపు చూసుకుంటూ రాష్ట్రంలో, దేశంలో అంతర్జాతీయంగా పెట్టుబడిదారులను రాష్ట్రానికి ఆకర్షించి ఆ యొక్క పరిశ్రమలను స్థాపిస్తున్నాడు స్థాపిస్తున్నాడు. ఇందులో ఎందరో మంది రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు, ఐఐటి చేసిన వాళ్ళు, త్రిబుల్ IT చేసిన వాళ్ళు, ఆ యొక్క బీటెక్ చేసిన విద్యార్థులు పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్తున్నారు. ఈ రాష్ట్రంలోనే ఇక్కడే మనము IT పరంగా ఉపాధి కల్పించాలని ఎన్నో ఆ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీలను తెచ్చి ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారు. మరోవైపు పోలీసు ఉద్యోగాలు భర్తీ చేశారు. ఆరు వేలకు పైగా పోలీసు ఉద్యోగాలు భర్తీ చేసినారు. ఇంకా ఇతర నోటిఫికేషన్లు ఇచ్చినారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉద్యోగాలు భర్తీ చేసినారు. ఒకవైపున సంక్షేమం, మరోవైపున అభివృద్ధి, రెండు కళ్ళతో ఆంధ్రప్రదేశ్ను రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర, సంతోష ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యం దిశగా పయనింప చేయడానికే తన యొక్క వంతు తీవ్రంగా కృషి చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఎందరో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి మన అభిమాన నాయకుడు నారా లోకేష్ సార్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.